ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని యొక్క ఆశీస్సులు మనందరిపైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఈ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు అడిగినది నెరవేరడం లేదు అని చాలా దిగులుగా ఉన్నావు కదూ, ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే నా నుదుటిని తాకమ్మా, అన్ని నిజాలు కూడా నీకు పూర్తిగా తెలియపరుస్తాను అని అంటున్నారు. సాయినాథుడు చెప్పేటటువంటి ఈ సందేశంలో పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సాయినాథుని సందేశాన్ని తెలుసుకోబోయే ముందు ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదండి. అది ఏ సమస్య అయినా సరే కానీ మీరైతే గనక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే మీ సమస్యను నాకు షేర్ చేయండి. తప్పకుండా బాబావారి గుడికి వెళ్ళినప్పుడు నేను సాయినాథుని దగ్గర ప్రేయర్స్ పెడితే పెడుతాను. రేపు గురువారం రోజున తప్పకుండా మీకు మీ సమస్యలకు బాబావారు పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. బాబావారు మనకు ఉండగా మనకు ఎందుకంటే దేనికి దిగులు ప పడవలసిన పని లేదు. ఇక సాయినాథుని గురించి సందేశం గురించి తెలుసుకుందామా? బిడ్డా, నువ్వు అడిగింది నెరవేరడం లేదని చాలా దిగులుగా ఉన్నావు కదూ, ఇదిగో అమ్మా ఇప్పుడే ఈ క్షణమే ఈ సాయి నీ తాకిన ఒక్కసారి తాకి నిజం ఏమిటో తెలుసుకో అని అంటున్నారు. సాయినాథుడి సందేశాన్ని మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క విధంగా, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుందండి. మన సమస్యలు కూడా కానీ కోరికలు కానీ ఇలా నెరవేరనప్పుడు ఏదో ఒక సందేశం ద్వారా మనకు ఒక చిన్న లైన్ అయినా సరే అండి, బాబావారు మనకు అర్థమయ్యే విధంగా మనకు తగిన విధంగా మంచి సమాధానాన్ని ఇస్తారు కదా అని చెప్పి ఎవరైతే నమ్ముతారో అటువంటి భక్తులందరికీ కూడా సాయినాథుడు ఒక మంచి సమాధానంగా ఇలాంటి సందేశాన్ని ప్రతిరోజు కూడా మనకు ధైర్యాన్ని అందించడానికి ఏదో ఒక విధంగా అయితే సాయినాథుడు మనకు మంచిగా ఈ సందేశాల రూపంలో ప్రతిరోజు కూడా మనతో మాట్లాడుతూనే ఉన్నారు అనేటటువంటి భావన మనలో దృఢపరుస్తూ ఉంటారు. అయితే అదేవిధంగా చెప్పినటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం కూడా ఈరోజు మీరు తప్పకుండా వింటే చాలా సంతోషిస్తారు. అసలు నిజానిజాలు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. నిజంగా సాయినాథును అంటే ఈరోజు బాబా చాలా అంటే చాలా మంచి సందేశాన్ని మనందరి కోసం కూడా తీసుకువచ్చారని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. సాయినాథుడు ఏం చెప్పబోతున్నారు, అసలు ఎలాంటి సందేశాన్ని మనకి ఈరోజు ఇవ్వబోతున్నారు అనేది నిజంగా మన జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు, ఇలాంటి సంఘటనల వలన కొన్ని మనం అంటే మన మనసు బాధగా ఉన్నప్పుడు కానీ మన కోరికలు తీరడం లేదని చెప్పి బాధగా ఉన్నప్పుడు బాబావారు ఇక నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు ఎన్నో రోజులుగా నువ్వు కోరుకుంటున్నటువంటి ప్రతి ఒక్క కోరికలు కూడా తీరిపోవడానికి కారణం ఏదైతే ఉందో అది కూడా ఈరోజు నేను ఈ సందేశంలో చెప్పబోతూ ఉన్నాను. కనుక శ్రద్ధగా విను. నువ్వు ఎన్నో రోజుల నుంచి అంటే పదే పదే నన్ను కొన్ని సంవత్సరాల నుంచి నీ మనసులో ఉన్నటువంటి కోరిక తీరడం లేదని చెప్పి బాధపడుతున్నావు కదా. మరి అంతే విధంగా ఎంతో కోపంతో రగిలిపోతూ ఉన్నావు కూడా. అడిగినటువంటి నీ కోరిక నేను నెరవేర్చడం లేదని చెప్పి దిగులుతో ఉన్నావు. అందుకే ఈరోజు నేను ఈ సందేశం ద్వారా నీకు ఒక మంచి అంటే కొన్ని మాటలను అయితే చెప్పాలనుకుంటున్నానమ్మా. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా కాసేపు నేను చెప్పే మాటలను ప్రశాంతంగా నువ్వు ఆలకించు. చూడు తల్లి, నీవు నిజంగా అంటే మానవులందరూ కూడా ఏ విధంగా అనుకుంటూ అంటారంటే, నా కోరిక నెరవేరడం లేదు, నా కోరిక నెరవేరితేనే నిజంగా భగవంతుడు ఉంటాడు అనేటటువంటి విషయాన్ని నమ్ముతూ ఉంటారు. కాలం అనేది చాలా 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 పెద్ద పరీక్షలు పెడుతున్నప్పటికీ కూడా మీ గీతలను కూడా మార్చలేదు కదా అనేటటువంటి పరిస్థితి మీకు ఎదురైనప్పుడు కూడా మీకు అండా దండా ధైర్యాన్ని ఇచ్చింది ఎవరండి? మన తండ్రిగా నేను బాబాను కదా. నువ్వు ఎంత కోపంగా ఉన్నా సరే నీ బాబా చెప్పేది ఒక్కటే, ఆ కోరిక నీకు ఎందుకు నెరవేరడం లేదు అని అంటే గనుక, అంటే కాస్తైనా నువ్వు అర్థం చేసుకో నన్ను. ఈరోజు నువ్వు నా మీద నమ్మకంతో ఈరోజు నా నుదుటిని తాకావు, నన్ను తాకిన ఈ విధంగా అయితే తాకావు, నిజమనేది నువ్వు తప్పకుండా తెలుసుకుంటావు. నీ కోరిక కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో తీరిపోతుంది. ఈరోజు నువ్వు ఎంత కష్టపడి పనిచేస్తే నీ జీవితం అంత సుఖంగా సాగిపోతుంది. అలాగే రాబోయే మునుముందు రోజుల్లో అంతా కూడా నువ్వు కూడా ఆనందంగా నీ వాళ్ళతో అంటే సంతోషంగా ఉండగలుగుతావు. కనుకనే ఈరోజు నీకు పలుకుబడి ఉంది అని చెప్పి నువ్వు తప్పులు చేయకూడదు. మాటలతో ఇతరులను అసలు బాధ పెట్టకూడదు. ఇతరుల మనసును గాయపరచకూడదు. గుర్తుంచుకో అమ్మా, అసలు ఎప్పుడైనా సరే కానీ అంటే కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుందని తెలుసు కదా నీకు. అది నీకు ఇచ్చింది మరలా నీకు తిరిగి తప్పక ఇచ్చేసే వెళ్తుంది. కనుక ఈ విషయంలో జాగ్రత్తగా ఉండు, అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను. జీవితంలో నీకు ఏది ఎప్పుడు చివరిది చివరిదో చెప్పలేవు కదా. ఏ ఆట కూడా చివరిదో, ఇక ఏ మాట చివరిదో కూడా నువ్వు చెప్పగలవా? లేదు కదా, చెప్పలేవు. అందుకే వీలైనంత వరకు ఇతరులను మంచిగా పలకరిస్తూ ఉండు, వీలైనంతగా అందరినీ కూడా కలుస్తూ ఉండు. అంతేగాని చివరి జ్ఞాపకాలే నీకు ఎప్పుడు కూడా అంటే చివరి జ్ఞాపకాలు అనేవి ఎప్పుడు కూడా నీకు గుర్తుండిపోతాయి. జరిగిన దాన్ని నువ్వు తప్పకుండా ఒప్పుకోవాలి. ఇక ఉన్నదాని పట్ల నువ్వు శ్రద్ధగా ఉండాలి, విశ్వాసాన్ని ఉంచుకోవాలి. అలాగే జరగబోయేదాన్ని నీవు ఆనందంగా ఆహ్వానించాలి. అవి ఏవైనా సరే కానీ తప్పదు కదా, అది కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం ప్రకారమే అన్నీ జరుగుతూ ఉంటాయి కనుక గుర్తుపెట్టుకో. ఇక నువ్వు నీ సమస్యలతో చాలా అంటే చాలా చాలా కారణాల వలన నువ్వు కొంచెం బాధగానే ఉంటున్నావు. అయితే నీవు ఏది కూడా అంటే నీకు తెలియడం లేదని చెప్పుకోవాలి. ఈ కష్టం, ఈ బాధ దీని వలన వస్తుంది అని తెలియక బాధపడుతూ ఉన్నావు. అయితే నీ మనసుని అంటే నీ మనసును గొంతెమ్మ కోరికలుగా నువ్వు వద్దని చెప్పలేకపోతున్నావు. ఇది కేవలం నీ దుస్థితి వల్లే దాపరిస్తుందని గుర్తుపెట్టుకో. ఏ కోరిక అయితే ఎన్నో రోజులుగా నువ్వు కోరిక నెరవేరడం లేదని చెప్పి మదన పడుతూ బాధపడుతూ ఉన్నావో ఆ కోరిక కారణంగానే ఈరోజు నువ్వు ఇదిగో ఈ కష్టాన్ని ఈ విధంగా అనుభవిస్తూ ఉన్నావని నువ్వు తప్పక గుర్తుంచుకోవాలి. చూడమ్మా, ఆలోచించు, ఒక్కసారి నీకే అర్థమవుతుంది తల్లి.
ఏ కోరిక అయితే నువ్వు ఎప్పుడు కూడా కోరుకుంటూ అనుభవిస్తూ ఉన్నావో, ఏ కోరిక అయితే తీరలేదని చెప్పి బాధపడుతూ ఉంటూ ఉన్నావో, పుట్టుకతో ఎవరి జీవితం కూడా పూలవనం కాదు కదా. అలాగే ఏ ఒక్కరి జీవితం కూడా అలా ఉండదని నువ్వు తెలుసుకో. ప్రతి ఒక్కరి జీవితాలు కూడా అంటే పడి లేచే కెరటాల్లాగా ఉండాలి అని చెప్పి గుర్తుపెట్టుకో. నువ్వు ఒక్కదానివే కాదమ్మా, ఈ భూమి మీద సమస్యలు కష్టాలు ఇవన్నీ కూడా లేకుండా ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరు, అందరికీ ఉన్నాయి. అయితే రేపటి రోజున సంతోషం వస్తుంది అని ఒక్క ఆశతో అందరూ కూడా నవ్వుతూ జీవిస్తూ ఉన్నారు ఉంటారు. ఇది నువ్వు తప్పకుండా అలవాటు చేసుకోవాలి. ఇదేనమ్మా జీవితం. జీవితం యొక్క రహ రహస్యము ఆస్తులు సంపాదించలేదని, కన్నవారి మీద కోరికలు తీర్చలేదు అని భగవంతుని మీద ద్వేషం పెంచుకోకూడదు. కనుక బిడ్డా, పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే కదా భగవంతుని బాధ్యత. సంపాదించడం, సాధించడం ఇవన్నీ కూడా నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటాయని గుర్తుపెట్టుకో. చూడమ్మా, కష్టపడితే తప్పకుండా నీకు మంచి ప్రతిఫలం ఇస్తాను. గౌరవం మోసం చేసే దాంట్లో ఖచ్చితంగా పతనం అనేదే ఉంటుంది. నిజాయితీగా నువ్వు ఉన్నంత వరకు ఒకరి ముందు నువ్వు నటించవలసినటువంటి అవసరమే లేదని తెలుసుకో. నీ బలం ఉపయోగించుకుని ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం, కానీ నీ గుణాన్ని ఉపయోగించి ఎదుటివారి మనసును నువ్వు గెలవడం అనేది నిజంగా చాలా అంటే చాలా కష్టం. ఈ లోకంలో డబ్బుతో పొందగలిగేది ఏది శాశ్వతం కాదని తెలుసుకో. కానీ కేవలం మనసుతో పంచేటటువంటి ఏదైనా సరే, కానీ స్నేహము, ప్రేమ, ఆప్యాయతలు ఇవి కదా ఎప్పుడు కూడా శాశ్వతంగా గుర్తుంటాయి. కనుక ఈ విషయాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? స్నేహపూర్వకమైనవి అంటే నీ చుట్టూ చాలామంది ఉన్నారు. వారందరినీ కూడా నువ్వు నీ ఆత్మీయులుగా భావించి వదులుకోకుండా జాగ్రత్తగా వారందరినీ కాపాడుకో. అలాగే అలాంటి వారి ప్రేమ నీకు ఎంతో గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుందని తెలుసుకో. ఈరోజు నువ్వు నా మీద అంటే నమ్మకంతో నా నుదుటిని తాకావు. నన్ను తాకిన అసలు నీ ఇప్పుడు నువ్వు నా నుదుటిని ఎందుకు తాకావు చెప్పు బిడ్డ అంటే, ఎందుకంటే నీ బాబా నీకు ఏం చెప్పినా కానీ వెంటనే నువ్వు కోరినటువంటి ప్రతి ఒక్క కోరిక కూడా అన్నీ తీరుస్తారనే కదా అనేటటువంటి నమ్మకంతోనే కదా తాకావు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కనుకనే నీకు ఏదైనా సరే బాబా చెప్తే నువ్వు తప్పకుండా నడుచుకుంటావు కనుకనే, అందుకే నీ సాయి ఏం చెప్తే అది నీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది అనేటటువంటి నమ్మకంతో నీవు నా నన్ను తాకావు, నా నుదుటిని. కనుక తల పొగరుతో తిరిగినటువంటి వాళ్ళను తల దించుకునేలా కాలం చేస్తుందమ్మా. కాలం అనేది చాలా శక్తివంతమైనది. అలాగే తల దించుకుని బ్రతికిన వాళ్ళను కూడా ధైర్యంగా గర్వంగా తల ఎత్తుకుని బ్రతికేలాగా చేసేస్తుంది కూడాను. నమ్మిన వాళ్ళను ఏడిపిస్తుంది, ఏడ్చిన వాళ్ళను నవ్వేలాగా చేస్తుంది. గుర్తుపెట్టుకో, కాలం చేతిలో అందరూ కూడా కీలుబొమ్మలే. కీలుబొమ్మలుగా ఉండాల్సిందే బిడ్డ. అసలు మరి ఈ రోజుల్లో బంధం అనేది ఎలా ఉందో తెలుసా? తామరాకు మీద నీటి బిందువులాగా ఉంది. కనుకనే జాగ్రత్తగా కాపాడుకో. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే దానికి ఒక్కటే దారి. ఒకరి గురించి నీవు ఎప్పుడు కూడా ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఆలోచించకుండా ఉంటే చాలు, అదే నీకు మంచిది. అదే నీకు శ్రీరామ రక్ష, నీ జీవితాన్ని సుఖమయం చేస్తుంది. ఆశపడి బాధపడడం కంటే కూడా సంతోషంగా ఏది కూడా ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దానిని మించినటువంటి ఆనందం అనేది అసలు ఈ లోకంలో ఇంకోటి ఉంటుందా? ఉండదు కదా. మరి ఈ యొక్క ప్రపంచంలో కోరుకున్నది ఏదైనా సరే కానీ దగ్గరకు రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇదేనమ్మా జీవితం. కనుక్కునే ఎంత విచిత్రమైనదో కదా జీవితం అంటే. నీకే అర్థమైంది కదూ. నీ జీవితంలో ఈ క్షణం ఏది కూడా నీ ముందు ఏదైతే నీ ముందు ఉందో, ఏ విధంగా నీ జీవితం ఇప్పుడు గడుస్తుందో, ఇక ఆ జీవితాన్ని చూసి ఆనందించు, అంతే మాత్రమే. అంతేకాని ఇక లేని దాని గురించి బాధపడవద్దు. ఈ కష్టం ఎందుకో అని బాధపడవద్దు. భగవంతుని పొరపాటును కూడా నిందించవద్దు. భగవంతుడు చేసేది ఏమీ లేదు. ఈ జన్మ నుండి తెచ్చుకున్నటువంటి కర్మ మరుజన్మలో నీవు అనుభవిస్తూ ఉంటావు. ఈ జన్మలో నేను అనుభవిస్తున్నా అని భ్రమపడవద్దు. చావుకు మించినటువంటి భయం ఏదీ లేదు కనుక సంతోషంగా ఉండేలాగా చేసుకో. నీ మనసుని ఎప్పుడు కూడా నిన్ను నువ్వు పలకరించుకునేలాగా చేసుకో. నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ఆనందమయం చేసుకో. విజయం అనేది నీ జీవితంలో పట్టుదలతో వస్తుందని తెలుసుకో. నువ్వే సాధించాలి. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళి నీ గమ్యాన్ని నువ్వు గనక తప్పకుండా చేరుకోగలిగితే అంతకన్నా ఇంకేముంటుంది చెప్పు. ఈ లోకంలో వచ్చేవి పోయేవి మూడే మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. ఇవి వచ్చినా వదిలిపోని పోలేనివి. అయితే ఇవేంటో తెలుసా? కీర్తి, జ్ఞానం, విద్య. ఇవి పోతే మరలా తిరిగి సంపాదించుకోలేవు. కనుక వీటిని పొందడానికి ఎప్పుడు కూడా తహతహలాడుతూ ఉండు. కనుక వీటి గురించి నువ్వు ఆలోచిస్తూ ఉండు. అప్పుడు నీ యొక్క జీవితం మంచి దిశగా వెళ్తుంది. మరి ఈరోజు సాయినాథుడు నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు చాలా అద్భుతంగా చెప్పారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో గురువారం తప్పకుండా మనందరం కలుసుకుందాం. మనందరము సాయినాథుని బిడ్డలం, అందుకనే మనందరము కలిసాం. ఎవరితో ఎవరికి సంబంధం లేకపోతే కలం వండి. ప్రతి ఒక్కరిని ఒక్కచాట చేర్చేది మన సాయినాథుడే. మనందరికీ అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నేను కూడా మీ అందరి తరపున మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ మరలా మరో చక్కని సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.